గురువుగారు అసలు భగవంతుడు ఎక్కడున్నాడు అంటే సాక్షాత్కారం అన్నట్టుగా చెప్పారు మీరు. ఈ అసలు దోమల్ని ఈగల్ని చంపే ఇది కూడా మనకి లేదు, కానీ ఎలాంటివి మనం చేస్తున్నాం అంటే ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి మానవుడు పాపాత్ముడే ఒక రకంగా చెప్పాలి అంటే అందరూ. ఆ ఇక మనకి నందీశ్వరుణ్ణి అంటే మనం ఈశ్వర ఆలయానికి వెళ్ళినప్పుడైతే ఖచ్చితంగా నంది కనిపిస్తుంది. ఇంకెక్కడైనా మనకి నంది బొమ్మ కనిపించినా, నందులు కనిపించినా, లేదా మనకి బయట మామూలుగా మనకి ఆవు గోమాత కనిపించిన ఎలాంటి ఆహారాన్ని, సాత్విక ఆహారమా లేదా ఎలాంటి ఆహారాన్ని ఇవ్వాలి? ముఖ్యంగా గుడికి వెళ్ళినప్పుడు ఏం తీసుకెళ్ళాలి? నైవేద్యంగా కానివ్వండి, ఆ పండ్లు కానివ్వండి, ఎలాంటివి తీసుకెళ్ళాలంటారు?
మామూలుగా మనిషికి కూడా సాత్విక ఆహారం ఎప్పుడు మంచిది.
అవును, ఉత్తమం,
సత్వరజస్తమో గుణాలని మనం కాపాడాలంటే దానికి మనకు అవసరం. అలాగే గోవుకి ఆహారం, రోడ్డు మీద కనిపిస్తే గోవుని మనం ఏదో జంతువులే తిరుగుతుంది, ఏదో తింటుందిలే మనకి అనే భావన ఎప్పుడు పనికిరాదు. అది ఒక దేవత. సో ఆ దేవత కనిపించినప్పుడు కనీసం నమస్కారం చేయాలి. దాన్ని పెట్టినా పెట్టకపోయినా ఆ చేతులు ఆ టైంకి ఏమో ఉండకపోవచ్చు, పెట్టకపోవచ్చు, దానికి నమస్కారం చేయాలి. అది కూడా మనం చెప్పులు వేసుకుని ఉండి నమస్కారం చేయకూడదు. చెప్పులు వదిలేసి దానికి నమస్కారం చేయాలి.
ఓకే.
ఎంత గుడిలో దేవుడి కంటే ఎక్కువ ప్రత్యక్ష దైవం ఎదురుకుండా మనకు కనిపించింది అంచేత దాన్ని పూజించడంలో చాలా గొప్ప ఇది.
కనిపిస్తుంది.
అందుకే ఈ గోవు ఎక్కడ మీరు చూడండి, దానికి మీరు గడ్డి పెడితే చాలండి, ఒక గుప్పిడి గడ్డి అలా దాన్ని తినిపిస్తే చాలు. పెద్ద పదార్థాలు ఏం అడగదు, అది కావాలని కోరదు. కాకపోతే నవధాన్యాలు ఇవన్నీ ఉడకపెట్టి పెడుతూ ఉంటారు, అలా పెట్టచ్చు. పచ్చగడ్డి,
అరటి పండ్లు,
అరటిపళ్ళు ఎక్కువ పెట్టకూడదు, కానీ అరటిపండు పెట్టచ్చు, ఎక్కువ పెట్టకూడదు అంటారు. అలాగా అసలు ఏ విషం పెట్టినా అది జీర్ణం చేసుకుంటుంది.
అవునా?
విషం తనలో ఉంచుకుని మంచి పాలను మనకిస్తుంది. విషం తిన్నా కూడా అది పక్కన పెట్టేసుకుని మంచి పాలను మనకి ఇస్తుంది. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, నెయ్యి,
అసలు ఈ విషయం ఇప్పటి వరకు నాకు తెలియదండి.
పంచగవ్యాలని ఇవన్నీ మనకి ఇస్తుంది. దాంట్లో ఎక్కడా విషం ఉండదు. అంచేత మనకి హాని చేయదు అది. అందుకే
అంటే నిజంగా విషాన్ని స్వీకరిస్తుందా?
తెలియక తినేస్తుంది. తెలియక తినేసినా కూడా దాన్ని ఛానలైజ్ చేసి సపరేట్గా పెట్టేసుకుని మంచి
గొప్ప విషయం నిజంగా చాలా.
అదే దాని దగ్గర ఉన్నది. అందుకే ఆక్సిజన్ పీల్చి ఆక్సిజన్ వదిలే జంతువు ఒకటే.
హ్మ్.
మనకి ఆక్సిజన్ కావాలని తెలుసు అంటే అది ఆక్సిజన్నే వదులుతుంది అది.
ఓకే. ఆ!
సో మన గురించి ఎంత శ్రద్ధ తీసుకుంటుంది.
అవును కదా! హ్మ్.
అందుకే ఒకానొక సమయంలో శివుడి మీద ఋషులందరూ కోప్పడ్డారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కోప్పడ్డ ఆయన శపించడానికి రెడీ అయ్యారట.
హ్మ్. హ్మ్.
అయ్యో బాబోయ్, ఋషులు అంటే వాళ్ళు దేవుడి కంటే ఎక్కువ ఉండే ఋషి అంటే పో తపస్సు తపస్సు వేలకు సంవత్సరాలు తపస్సులు చేసి నిద్రాహారాలు మాని తపస్సు చేసిన వాళ్ళకి వాళ్ళ పవర్ ఎంత అంతా కాదు.
హ్మ్. అవును. ఆ! హ్మ్. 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 హ్మ్.
ఋషుల్ని మామూలుగా తీసేయకూడదు, ఏదో ఋషి సన్యాసి అని అనుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అలాగా ఆ ఋషుల కోపానికి శివుడు భయపడిపోయాడు.
హుహు.
భయపడిపోయి నేను ఏం చేయాలి, ఎవరిని ప్రాధేయపడాలి ఇప్పుడు, నేనే దేవుణ్ణి, నన్నే వాళ్ళు శపిస్తున్నారు, నేనేం చేయాలి అని గోమాతని
అంతే కదా! హ్మ్. హ్మ్. ప్రార్థించాడు.
కాలా వేళ పడితే గోమాతని
హ్మ్. హ్మ్.
నువ్వేం కంగారు పడకు, నా గర్భంలో ఉండు నువ్వు అని తను స్వీకరించి గర్భంలో కొంతకాలం భరించింది ఆయన్ని గర్భంలో.
ఆ! ఈశ్వరుణ్ణి. అబ్బా! ఆ! ఆ!
వదిలేస్తే బయటికి వెళ్తే శాపం.
అవునవును. ఆ!
అంచేత చాలా కాలం తన గర్భంలో ఉంచి తర్వాత ఒక డెలివరీ టైంలో ఆయన్ని మళ్ళీ బయటకు పంపించింది.
ఆ!
ఆయన్ని నీల వృషభుడు అంటారు.
ఓహ్! హ్మ్.
ఆ నీల వృషభుడిని జెండాగా పెట్టుకున్నాడు అందుకే శివుడు.
హుహు.
వృషభ జెండా ఉంటుంది ఆయనకి ఎప్పుడు, మన జెండాని పెట్టుకున్నాడు, జెండాగా పెట్టుకున్నాడు, వాహనంగా పెట్టుకున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
ఇంకా నంది అంటే అపరిమితమైన ఇది శివుడికి.
అపరిమితం. హ్మ్. హ్మ్. సో, అందరం కూడా సాత్విక ఆహారం తీసుకునే వాళ్ళు మాత్రమే మరి నందిని పూజించాలంటారా? ఎవరైనా పూజించొచ్చంటారా?
అది మాంసాహారం అనేది సర్వత్రా పనికిరాదు, ఎవ్వరూ తినకూడదు.
హ్మ్. హ్మ్.
అదే ఇందాకే చెప్పుకున్నాం కదా, ఒక దోమని చంపితే పాపం కదా, అలాంటిది ఒక మనిషిని ఒక జంతువుని చంపేసి దాన్ని ఆహారంగా తింటే ఎంత పాపం అండి.
హ్మ్. హ్మ్.
అహింస అనేది ఇంకేముంది? అది హింసకు గురవుతున్నావు నువ్వు, హింస కావాలని చేస్తున్నావు.
హ్మ్. హ్మ్.
అందుకే దాన్ని చంపమన్నా, చంపినా, దాన్ని నరికిన ముక్కలు చేసినా, దాన్ని వండినా, దాన్ని తిన్నా, ఎవడు తింటాడో వాళ్ళందరికీ పాపం.
హ్మ్. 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 ఓకే.
చేత మాంసాహారం అనేది అసలు నిషిద్ధం.
హ్మ్.
అదేదో మా ఆహారం ఆహారం అని తింటున్నారు తప్ప మహాపాపం.
హ్మ్.
అహింస అనేది పనికిరాదు అని ఆయనే చెప్పాడు.
హ్మ్.
హింస పనికిరాదు, ఎవరిని హింసించకు, నిన్ను నువ్వే హింసించుకోకు, నిన్ను నువ్వు ఆత్మహత్య చేసుకునే అధికారం నీకు లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు నిన్నెవరు చంపన్నా నా ఇష్టం, నా ప్రాణం నేను చేస్తానంటే కుదరదు, నీకు దాని పనిష్మెంట్ ఉంటుంది.
హ్మ్.
అలాగా అహింస అనేది పనికిరాదు.
రైట్.
సో మనకి సాత్విక ఆహారం ఇప్పుడు ఈవెన్ చెట్లని, ఆకుల్ని, కాయల్ని తినడం కూడా పాపమే.
అయ్యో!
దానికి క్షమార్పణ క్షమాభిక్ష ఉంటుంది కానీ దీనికి ఉండదు.
<laughs> రైట్, ఓకే, చాలా చక్కగా చెప్పారు. ఇక మామూలుగా మనం నిత్య జీవితంలో చాలా పాపాలు చేస్తూ ఉంటాం. నో, అసలు లెక్క పక్కా లేదు దీని దీనికి సంబంధించి. కాకపోతే మనం తీసుకునే ఆహారం కానివ్వండి, మనం పెట్టే ఆహారం కానివ్వండి, చాలా పవిత్రమైనది ఉండాలి, పవిత్రమైన మనసుతో కూడినది ఉండాలి, చాలా అవసరం అది. ఇక మనం గుడికి వెళ్ళినప్పుడు ఎలా చేసుకోవాలి, నందిని ఏ విధంగా పూజించుకోవాలి, అలాగే మనకి ఆవు గోమాత కనపడితే మనం ఎలాంటి ఆహారాన్ని పెట్టాలి, ఈ విషయాలన్నీ వీడియోలో తెలుసుకుందాం. ఇక తెలుసో తెలియకో చాలామంది నందిని ఎక్కడైనా ఆవులు కనపడితే కొంతమంది పిల్లలు కానివ్వండి, కొంతమంది పెద్దవాళ్ళు కూడా పక్కకి తోలటం, కొట్టటం చేస్తూ ఉంటారు. మహాపాపం అది. దానికి సంబంధించిన శిక్షలు ఏ విధంగా ఉంటాయి, ఎందుకు అలాంటి పనులు చేస్తారు, అసలు వాళ్ళు ఏ రూపంలో ఉండి ఆ పనులు చేస్తారు, ఈ విషయాలన్నీ నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే.